నిత్య జీవితంలో ఆధ్యాత్మిక సాధన ఎలా చేయాలి అని భక్తుని ప్రశ్నకి గురువు గారు ఏం చెప్తున్నారో విందాం. సర్వకర్మలు భగవత్ ప్రీతిగా చెయ్యాలి. అప్పుడు మీరు చేసే పనులే భగవంతునికి పూజగా మారతాయి. ఆధ్యాత్మికం వేరు, మన పనులు వేరు అని విడిగా చూడకూడదు. దైవ కార్యాలు రోజు చేసుకునే పనులు అన్నీ ఒకటే. మనం పని చేసేటప్పుడు మన భావాన్ని సరైన రీతిగా మార్చుకుంటే చాలన్నమాట. ఉపాధ్యాయులైనా, డాక్టర్లైనా, వ్యాపారస్తులైనా, ఎంతటి వారలైనా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా దైవం దగ్గర నుండి దూరంగా ఎవ్వరూ వెళ్ళలేరు. ఒకసారి ఒక వ్యాపారస్తుడు వచ్చి, నేను దైవాన్ని పూజిస్తాను, కానీ నా వద్దకు వచ్చే వినియోగదారులందరిలో ఏ విధంగా దైవాన్ని దర్శించగలను? లాభాలు ఆశించకుండా వ్యాపారాలు చేయాలా అని అడిగాడు. గురువుగారు ఏం చెప్పారంటే, లాభాలు లేకుండా వ్యాపారం చెయ్యమని ఎవరూ చెప్పట్లేదు. అందరిలోనూ దైవాన్ని చూడటం అంటే వారి పాదాలకు మోకరిల్లటమని కాదు, మోకరిల్లమని కాదు. భగవంతుడంటే ఎవరు అంటే సత్యము, ధర్మము, శాంతి, ప్రేమలే భగవత్ స్వరూపాలు. కాబట్టి మనం జరిపే లావాదేవీలన్నిటికీ సత్యధర్మాలను ఆధారం చేసుకుని మితిమీరి లాభాలను ఆశించి మోసం చేయకుండా ఉండకుంటే చాలు. అవినీతికి తావు లేకుండా వ్యాపారం చేస్తే చాలు. వినియోగదారుల్లో భగవంతుని దర్శించడం అంటే ఇదే అని గురువు గారు వివరించారు. ఇంకో భక్తుడు ఏం ప్రశ్నించాడు? ఎదుటివాని స్వభావం, వారి దుర్గుణాలు తెలిసి కూడా వాళ్ళల్లో ఎలా దైవాన్ని చూసి ప్రేమించగలం అన్నారు. అంటే గురువుగారు అన్నారు నవ్వుతూ, నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అలాగే అన్నారు. అదే అత్యుత్తమ ఆధ్యాత్మిక సాధన అవుతుంది అని సెలవిచ్చారు. అంటే అందరిలో భగవంతుని చూస్తే వ్యాపారాలు ఎలా చేస్తామంటే, నిత్య జీవితంలో పనులు ఎలా చేయాలి అంటే అన్ని నిత్య జీవితంలో పనులు చేసుకుంటూ దాంట్లో భగవంతుని చూస్తూ సత్యధర్మాలను ఆచరిస్తూ ఏ పని చేసినా అది భగవంతుని పూజ కింద చెప్పారు. భగవంతుడి పూజ చేసి మరి సత్యధర్మాలను వదిలేసి అందరిలోనూ భగవంతుణ్ణి చూడకుండా వ్యక్తుల్లో చూసి, వ్యక్తుల్ని చూసి వాళ్ళ గుణాలను చూసి రాగద్వేషాలకు గురైతే భగవంతుడు సంతోషించడు.
భగవంతుడి పూజ చెయ్యకపోయినా ఈ విధంగా అందరిలో భగవంతుడిని చూస్తూ సత్యధర్మాలతో వ్యవహారాలన్నీ చేసుకుంటూ వాళ్ళ యొక్క ధర్మాలను కర్మలను ఆచరిస్తూ ఉంటేనే భగవంతుడు సంతోషిస్తాడు అని మనకి చక్కగా దీని ద్వారా ఇదే గొప్ప ఆధ్యాత్మిక సాధన అని మనకి తెలియజేశారు. శుభమస్తు. సర్వ సమస్త లోకా సుఖినో భవంతు.